హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మీకు ఒక మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుని అయితే నేను ఈ వీడియో చేశాను. అదేమిటో మీకు చెప్తే, నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉండేది, ఎవరి మీద ఆధారపడద్దు, ఏదో ఒకటి సాధించాలి అనే తపన చాలా ఉండేది. నేను పుట్టి పెరిగింది వరంగల్లో, ఖిలా వరంగల్ తూర్పుకోట. తూర్పుకోటలో మేము పుట్టి పెరిగినాము. నా సెవెంత్ క్లాస్ దాకా ఖిలా వరంగల్ తూర్పుకోటలోనే జరిగిపోయింది. ఎయిత్ ఆంధ్ర బాలిక స్కూల్లో, ఎందుకు వరంగల్ బట్టల బజార్ దగ్గర ఉన్న ఆంధ్ర బాలిక ఆంధ్ర బాలిక స్కూల్లో ఎయిత్ టు టెన్త్ వరకు, మళ్ళీ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న కృష్ణ కాలేజీలో ఇంటర్ జరిగిపోయింది. ఏఎస్ఎం డిగ్రీ కాలేజ్ అని పెట్రోల్ బంక్ ఉంటుంది వరంగల్ దగ్గరనే, తొర్రూరు పోయే రోడ్ రూట్, ఖమ్మం పోయే రూట్కి, అందులో డిగ్రీ చదివాను. ఇక అప్పటి నుండి నాకు సెవెంత్ సిక్స్త్ ఫిఫ్త్ నుండి కూడా నేను చదివేటప్పుడు మాత్రం ఏదో ఒకటి సాధించాలి సాధించాలి అనేది నాలో ఉండేది. ఎవరిని రూపాయి అడగొద్దు అనే తపన చాలా బాగుండేది. చదువు కూడా అర్థం కాకపోయినా కూడా బాధ అయ్యేది అసలు. అందరికీ మార్కులు వస్తున్నాయి, ఒక ఒక్క మార్కు వాళ్ళ అంత నేను ఎందుకు తెచ్చుకోలేకపోతాను అనేది బాధ బాగుండేది. అట్లా అట్లా నేనైతే డిగ్రీ అయితే చదివాను. డిగ్రీ చదివిన తర్వాత పెళ్ళి చేశారు. తర్వాత కూడా చదివిస్తారని అనుకుంటే నేను పెళ్ళి చేసి చేసుకున్నాను. ఆ తర్వాత కూడా డిగ్రీ తర్వాత కూడా నేను పీజీ చేశా. రెగ్యులర్ డిగ్రీ, పీజీ మాత్రం ఎంఏ సోషలాజీ కాకతీయ యూనివర్సిటీ. అలా ఎస్డిఎల్సి చేశాను నేను. ఎందుకంటే మెప్మా ప్రాజెక్ట్లో నేను డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఫస్ట్ ఆర్పిగా, ఆ తర్వాత సిఎల్ఆర్పికి ఎంపికయ్యి, ఆ తర్వాత ఇంకా తదితర పోస్టులకు కూడా ఉంటుందన్న ఉద్దేశంతో నేను పీజీ కూడా ఎంఏ సోషలాజీ చేశాను. కానీ నాకు వచ్చే పోస్టు నోటి దాకా వచ్చిపోయింది. నాకు చాలా బాధ ఉంటుంది, ఏమి సాధించలేకపోయానే, ఏంది సమస్యలు అనేది. ఆడవాళ్ళకు పెళ్ళైన తర్వాత ఏమి చేయలేమా, ఇన్ని సమస్యలు ఉంటాయా అని నాకైతే ఊరికే నాలో నాకే ఏం సాధించలేకపోయాననే బాధ నాలో ఉంటుంది. అయినా కూడా నేనైతే ఇప్పటి వరకు ఎవరి మీద ఆధారపడి అయితే బతుకుతలేను. నా ఖర్చుల మందం అయితే సంపాదించుకుంటాను. ఎందుకంటే మా ఏరియా బిఎల్ఓగా చేస్తాను, ఎంతో కొంత వస్తుంది. ఇప్పుడు ఆర్పీ చేసుకుంటేనే ఎంతో కొంత వస్తుంది. ఇంకా నేనైతే ఎవరి మీదనైతే ఆధారపడతలేను. కానీ ఒక మంచి పొజిషన్ పోస్ట్ పోగొట్టుకున్నాను అనే బాధ నాలో ఉంటుంది. అదొకటి సాధిస్తే నా కోరిక నెరవేరేది.
ప్రస్తుతం అయితే నా కోరిక నెరవేరలేదు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇలా ఉంటారా అని చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఫిఫ్త్లో ఉన్నప్పుడు కూడా నేను చదివితే మా దోస్తుల ఫ్రెండ్స్ వాళ్ళకి మంచిగా చదివితే మాట్లాడకపోయేది, అయినా నేను పట్టించుకోపోయేది. సెవెంత్లో కూడా అంతే, సెవెంత్లో కూడా నేను మంచిగా చదివితే మాట్లాడకపోయేది, మార్కులు ఎక్కువ వచ్చినా మాట్లాడకపోయేది, అయినా పట్టించుకోకపోయేది. సెవెంత్ సెవెంత్ స్కూల్ సెకండ్ వస్తే థా థర్డ్ వచ్చిన అమ్మాయి నేనే చెప్పుకుంటాను, అట్లా కూడా వాళ్ళు మాట్లాడకపోయినా పర్లేదు అనుకున్నా. వాళ్ళతో దోస్తానే వద్దనుకుని నేను స్కూల్ ఎయిత్ క్లాస్ ఒక్కదాన్నే యంత్రవల్క స్కూల్కి వెళ్ళిపోయిన. ఫ్రెండ్స్ అంటే చిన్నప్పటి నుండి కూడా మనుషులు పక్కన వాళ్ళను ఓర్చుకోలేరు కొంతమంది. నాకైతే అందరు అట్నే ఎదురయ్యారు. టెన్త్లో మంచి వాళ్ళు దొరికారు, ఇంటర్లో మంచి వాళ్ళు దొరికారు. ఫ్రెండ్స్ ఎక్కడున్న వాళ్ళు సంతోషంగా ఉండాలని అయితే నేను కోరుకుంటా. డిగ్రీ ఫ్రెండ్స్ అయితే ఇంకా మంచిగా ఉన్నాం మేము. ఒకరు పాస్ కావాలి ఒకరు ఫెయిల్ కావాలనేది ఉండకూడదు, పాస్ అయితే లేవే అన్నట్టుగా మాట్లాడుకునేది. కానీ ఇప్పుడు సిబ్బందిగా ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు జాబ్ వచ్చి సిబ్బందికి ఉన్నప్పుడు కూడా సేమ్ సెవెంత్ క్లాస్లో ఎట్లా తయారయ్యారో అట్లా ఉండి నా పోస్ట్ తీసుకున్నారు. కనీసం నా చిన్న పోస్టుకు కూడా నేను ఆన్లైన్ చేసుకోవడానికి ఇబ్బంది పెడుతున్నారు. సరే పెట్టని, ఎంతవరకు పెడతారో పెట్టని ఆయన ఓపికతోనైతే ఉంటున్నా. నా కోరిక నెరవేర్చుకోవడానికి నేనైతే ఆ పోస్టును పోగొట్టుకున్నా, నెరవేర్చుకోలేకపోయాను. ఇగో ఈ విధమైంది అయితే నా కోరిక నెరవేరిందా లేదా అనేది మీకైతే ఇప్పటికే అర్థమైపోయింది. కానీ ఎదుటి వాళ్ళకి వస్తే ఓర్చుకునే గుణం తెచ్చుకోండి. ఎవరైనా కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఆపదంటే పోస్ట్ ఏముంది, సంపాదించుకోవచ్చు ఏ రూపంలో అయినా, ఏదో కష్టం చేసుకొని ఇంకేదైనా చేసుకో. కానీ ఎదుటి వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళని మనం బతకనియాలి. అది ఇప్పుడు సంతోషంగా ఉన్న తర్వాత వాళ్ళకు దాని విలువ తెలుస్తుంది, మేము ఎంత తప్పు చేసాము అనేది చాలా తెలుస్తుంది. కానీ ఓకే, మనీ ఇప్పటి వరకు మారమని చెప్తున్నా. ఎవ్వరు కానీ ఎదుటి వాళ్ళ పొట్ట కొట్టయితే బతకకండి, ఇబ్బంది పెట్టకండి. దోస్తులంటే స్నేహితులంటే చాలా చక్కగా ఉండాలి. నాకు వచ్చింది తనకి, తనకు వచ్చింది నాకు అన్నట్టుగా ఉండాలి. పోస్ట్ కోసం డబ్బు కోసం బతకడం అయితే కాదు. నేను డబ్బుకి ఎప్పుడు కూడా మా నాన్న మంచి పద్ధతిగా పెంచిండు కాబట్టి నేను డబ్బుకి ఎప్పుడు కూడా డబ్బు అనేది బతకలేదు, బతకను కూడా. ఓకేనండి, మరి నాకు పెద్ద కోరిక అయితే నెరవే నెరవేరలేదు. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.